Welcome to Harini Godavari రుచులు. ఈరోజు నేను చూపించబోయేది బనానా జ్యూస్ ఇంకా వాటర్ మెలన్ జ్యూస్ అండి. ఈ బనానా జ్యూస్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత పిల్లలకి ఇచ్చామనంటే కనుక రోజంతా చక్కగా యాక్టివ్గా ఉంటారు. అలాగే వాటర్ మెలన్ జ్యూస్ అండి, ఈ వేసవికాలం వేడిని తట్టుకొని చక్కగా బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా హైడ్రేటెడ్గా ఉంచడానికి హెల్ప్ చేస్తుంది. బనానా జ్యూస్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక 2 బనానాస్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుంటున్నాను. తర్వాత ఒక 2-3 ఐస్ క్యూబ్స్ కూడా వేసుకుని కాచి చల్లార్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ అయిన తర్వాత ఆ పాలు కూడా ఒక పావు కప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసేటప్పుడు మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ చేసుకుంటే కనుక వీటిలో ఉండే వాల్యూస్ అనేవి పోకుండా ఉంటాయి. అలాగే జ్యూస్ అనేది వేడెక్కకుండా ఉంటుంది. ఇలా మెత్తగా బ్లెండ్ చేసుకున్న తర్వాత గ్లాసులో పోసుకుని సర్వ్ చేసుకోవడమే అండి. కావాలంటే దీనిలోకి కొంచెం హనీ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. వాటర్ మెలన్ జ్యూస్ కోసం ఒక కప్పు వాటర్ మెలన్ ముక్కల్ని ముందుగా ఇలా కట్ చేసి పెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి ఈ ముక్కలన్నీ కూడా వేసేసుకుని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలండి. ఇలా స్మూత్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నె పైన స్ట్రైనర్ పెట్టుకొని ఈ జ్యూస్ని అంతటిని కూడా చక్కగా స్ట్రెయిన్ చేసేసుకోవాలి. వాటర్ మెలన్ జ్యూస్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక గ్లాసులో పోసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇలా చక్కగా ఒక గ్లాసులో పోసుకున్న తర్వాత ముందుగానే నానబెట్టి పెట్టుకున్న చియా సీడ్స్ వాటర్ ఏదైతే ఉందో దాన్ని ఐస్ క్యూబ్స్గా చేసుకుని ఆ క్యూబ్స్ దీంట్లో వేసుకుంటున్నానండి. చియా సీడ్స్ని ఒక 4 గంటల పాటు వాటర్లో నానబెట్టుకుని ఆ వాటర్ని ఐస్ క్యూబ్ ట్రేలో వేసుకుని డీ బాక్స్లో పెట్టుకుని ఇలా క్యూబ్స్గా చేసి పెట్టుకుంటే ఎప్పుడైనా జ్యూసులు చేసుకున్నప్పుడు ఇలా జ్యూసులో వేసేసుకుంటే ఎక్స్ట్రా కూలెంట్గా కూడా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.